Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Assembly సమావేశాల్లో టీడీపీ సభ్యులు ప్రవర్తించిన తీరు హేయంగా ఉందని ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. శాసనసభ అంటే వారికి లెక్క లేదని, రోజు స్పీకర్ దగ్గరికి ఆయన మీద కాగితాలు చింపేస్తున్నారని అన్నారు. ప్రజాప్రతినిధులు ఆ ప్రాంత ప్రజల సమస్యలపై చర్చించాలి కానీ గందరగోళం సృష్టించడం ఎందుకని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ తామే అధికారంలోకి వస్తామన్నారు.
తెలుగుదేశం శాసనసభ్యులు ప్రవర్తించినటువంటి తీరు మనకి అత్యంత హేయమంగా, శాసనసభ్యులంటే ఈ రకంగా ఉంటారా అనే విధంగా ప్రతి శాసనసభలోనూ కూడా పోడియం వద్దకు వెళ్ళటము, స్పీకర్ మీద దౌర్జన్యం చేయటము, స్పీకర్ గారి మీద పేపర్లన్నీ కూడా చించి ఆయన మొహాన్ని విసిరేయటము, చైరంటే గౌరవం లేకుండా, ప్రజలంటే లెక్క లేకుండా తెలుగుదేశం కానీ అలాగే జనసేన కానీ వాళ్ళు వ్యక్తిగతంగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేసేటటువంటి పరిస్థితులు లేక జట్టు కట్టుకుని మా మీదకి దాడి చేయాలి అనే ఒక ప్రయత్నంలో కనబడతా ఉన్నారు. దానికి నిదర్శనమే నిన్న చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎన్ని జట్లు కట్టినా రేపు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతోంది అని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం శాసనసభ్యులు ప్రవర్తించినటువంటి తీరు.